బాబాయ్ నమస్తే.
నమస్తే, నా పేరు ఒడిగిరీష.
మీ పేరు? ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు వస్తారు?
ఈ మన Chandrababu నాయుడు, ఈయన Chandrababu నాయుడే.
ఎందుకైనా?
ఎన్నికైనా ఆయన Kollu Ravindra.
ఎందుకు? Ravindra. ఎందుకు రవీంద్ర గారు?
దేనికైనా సరే, దేనికైనా ఛాలెంజ్ చేస్తా.
ఆయన వస్తే బాగుంటుందా?
ఆయన వస్తే బ్రహ్మాండం.
ఎవరు?
ఆయన కొల్లు రవీంద్రరావు. ఆయన వస్తేనే మాకు రుచి, లేకపోతే రుచి లేదయ్యా.
ఆయన వస్తే ఏమొస్తుంది మీ ఊర్లోకి?
మా ఊర్లోకి ఎలుగు వస్తుంది. ఆయన వస్తే ఎలుగు వస్తున్నాయి.
ఇంకేమొస్తాయి? రోడ్లు కట్టే రావాలంటే ఎవరు రావాలి?
రోడ్లు
రోడ్లు.
రోడ్లు కొల్లు రవీంద్రవే.
మరి ఈ ప్రభుత్వంలో ఏమైనా అయ్యిందా? అభివృద్ధి జరిగిందా?
ఏం జరగల, ఇప్పుడు జరుగుతుంది
రవీంద్ర వస్తే అభివృద్ధి జరుగుద్ది.
గ్యారంటీగా అభివృద్ధే.
అభివృద్ధి. మీ ఓటు ఎవరికి వేస్తారు?
కొల్లి రవీంద్రకే. ఆయన ఎప్పుడు చిన్నప్పటి నుంచి నేను అంతేనయ్యా. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి తెలుగుదేశానికి.
ఓకే బాబాయ్. బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే, పేరు కృష్ణాజ్ విజయ్ కుమార్.
ఎలా ఉంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటే ఏం చెప్తాం, ఎలా ఉంది, అభివృద్ధి ఏం లేదు.
అంటే అభివృద్ధి జరిగిందా? మరి ఇంటింటికి పథకాలు అంటున్నారు, రోడ్లు అంటున్నారు, వచ్చినాయి మీకు?
ఏదో ఒక రోడ్డు కూడా వేయలేదుగా.
మీరు ఏం పని చేస్తుంటారు?
మా కూలి పని చేస్తాం.
ఎలా ఉంది ఇప్పుడు ఈ కూలి పనులు అవ్వచ్చు, పనులు అవ్వచ్చు, రేట్లు?
ఎలా ఉందంటే పనులు అయితే బాగానే ఉన్నాయి.
గిట్టుబాటు ధరలు ఎలా ఉన్నాయి 5 సంవత్సరాల్లోనే?
గిట్టుబాటు ధరలు ఏమున్నాయంటే Chandrababu నాయుడు ఉన్నప్పుడు 3 సెర్లు అయితే 12,000 11,000 కట్టేవాళ్ళు. ఇప్పుడు 3 సెర్లు వేస్తామంటే 90,000 1,00,000 రూపాయలు వస్తుంది కరెంటు బిల్లు. చిన్న కార్లు అయితే అసలు ఎవరు వేసే వాళ్ళు ఎవరు లేడు ఫలితముల పాలని.
మళ్ళీ 24 ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు వస్తే బాగుంటుంది?
ఎవరైతే బాగుంటుంది, Chandrababu నాయుడు వస్తే బాగుంటది.
మళ్ళీ 175కి 175 మళ్ళీ నాకే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అట్టగా అంటాడు జగన్మోహన్ రెడ్డి, అనపోతే ఏమంటాడు?
మచిలీపట్నంలో ఎవరి జెండా ఎగరబోతుంది? మచిలీపట్నంలో.
మచిలీపట్నం Kollu Ravindra గారి అంటే బాగుంటది.
ఇప్పుడు చూసుకుంటే Perni Nani గారు, Pawan Kalyan గారిని అవ్వచ్చు, Chandrababu గారిని అవ్వచ్చు, ఎక్కువ వ్యాఖ్యలు అయితే చేస్తుంటారు, దాని గురించి ఏమంటారు?
ఏంటంటే తమ్ముడు,
ట్రోల్స్ చేస్తుంటారు కదా, మీడియా ముందుకు వచ్చి తిడుతూ ఉంటారు, ఏమంటారు?
ఆహా ఏమంటారు దాని ఇప్పుడు అందరూ ఒక పార్టీ ఒక పార్టీ అంటారుగా.
మచిలీపట్నాన్న 2014 నుంచి 19 వరకు రవీంద్ర గారు పరిపాలించారు. అయినప్పుడు మీ ఊరు డెవలప్ అయిందా ఈయనప్పుడు?
రవీంద్ర గారు ఉన్నప్పుడే బాగుంది.
బాబా నమస్తే.
చెప్పండి.
ఎలా ఉంది మీ ఊర్లో 5 సంవత్సరాల్లో రోడ్లు నీళ్ళు వచ్చినాయా?
నీళ్లు అయితే ఎవరు అలా, రోడ్లు అయితే ఏం వేయలే.
గతంలో ఎలా ఉండేది?
గతంలో అయితే టీడీపీ పరిపాలన బాగుండేది, వాటర్ గిట్ట మంచి వాటర్ వచ్చేది. ఇప్పుడైతే స్నానం బారసాల్ట్కి వెళ్ళి వచ్చి స్నానం చేయడానికే లేదు. ఆ మహానుభావుడు ఏ తల్లి కడుపున పుట్టాడు కానీ నడకుర్తి నరసింహరావు గారు, ఆయన పెట్టిన భిక్షతోనే మేము అందరం బతుకుతున్నాం. 3 గ్రామాలు 3000 మంది బతుకుతున్నాం సాల్ట్ ఫ్యాక్టరీలో పనిచేసుకుని. ఆ ఫ్యాక్టరీని కూడా తీసేయాలని దొంగ నా కొడుకు చాలా రాజకీయాలు చేశాడు. కానీ అలాంటిది ఈసారి టీడీపీ వచ్చిన తర్వాత అలాంటి నా కొడుకుని కాల్చేస్తాం, ఒరిగడ్డ లేచి.
బాబాయ్, ఇప్పుడు చూసుకుంటే ఈ ప్రతి ఊరికి రోడ్డు వచ్చిందని రీసెంట్ గా చెప్పడం అయితే జరిగింది.
అంత ఉట్టిదే, అంత ఉట్టిదే. మేము రోడ్డు అప్పుడు వెళ్ళటానికి భయం వేస్తుంది, బండి మీద పడిపోతామేమోనని. అలా చండాలంగా ఉన్నాయి రోడ్లు.
ఓకే. మీ ఏపు నీళ్ళ సమస్య ఎక్కువ కదా?
నీళ్ళ సమస్య, రోడ్డు సమస్య బాగా.
గతంలో వచ్చే నీళ్ళు ఇప్పుడు వస్తున్నాయా?
గతంలోనే బాగా వచ్చేవి నీళ్లు, మంచి వాటర్ వచ్చేది. ఇప్పుడైతే గేదెలు తానం చేసే నీళ్ళే మేము తానం చేసేది. ఆ గేదెలు తానం చేసిన తర్వాతే ఆ నీళ్లు మేము తెచ్చుకుని స్నానం చేయటం, తేరబెట్టుకుని.
ఒక మాటలో మచిలీపట్నాన్ని ఎవరి జెండా ఎగరబోతుంది?
టీడీపీ ఎగురుతుంది.
పేరు?
టీడీపీ kollu ravindra గారినే మేము గెలిపించుకుంటాం మేము అందరం కలిపి. ఇంకా అంతకుమించి ఇంకా ఏరే పార్టీ వస్తే ఇక కాకులు కోళ్ళు తాగే నీళ్ళతోనే ఇక మేము బతకలేము.
ఓకే.